Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. Janasena అధినేత పవన్ కళ్యాణ్కి రాజకీయం చేయటం రాదా? విషయం ఏంటి అంటే, గత కొద్ది కాలం కిందట ఇటీవలే ఆయన ఒక మీటింగ్లో జన సైనికులను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా జన సైనికుల్లో ఎవరైనా సరే మీకు పొత్తు ఇష్టం లేదనో, ఇంకొకటో ఇంకొకటో, లేకపోతే తర్వాత బయటకు వెళ్ళి జనసేన పైన బురద చల్లడమో ఇట్లాంటివి కాకుండా ఏదైనా ఉంటే ఉండండి, లేకపోతే బయటకు వెళ్ళిపోండి, వైసీపీలో జాయిన్ అయిపోండి అని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు ఓ విధంగా చెప్పాలి అంటే దాన్ని జన సైనికులు నెగిటివ్గా తీసుకున్నారు అని చెప్పేసి, pawan kalyan గారు ఒక నాయకుడిగా అసలు అటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఏ మేరకు కరెక్ట్ అని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ కొన్ని అంశాలను మనం మాట్లాడవలసిన అవసరం ఉంది. అఫ్కోర్స్ pawan kalyan గారు రాజకీయ ఆరంగేట్రం చేసింది ఎప్పుడు? రెండు వేల ఎనిమిది ప్రజారాజ్యం పార్టీ అప్పుడు. దాని తర్వాత ఆ ప్రజారాజ్యం పార్టీ విలీనమైంది. రెండు వేల పద్నాలుగులో ఈయన జనసేనను స్థాపించారు. ఇప్పుడు మీరు కనుక లెక్కేసుకున్నట్లయితే సుమారుగా పదిహేను సంవత్సరాలు ఆయన, అంటే ఇప్పుడు మూడవ ఎన్నిక ఆయన చూడబోతున్నారు. ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా కానీ నాలెడ్జ్ లేకుండా ఉండరు కదా. ఖచ్చితంగా రాజకీయపరమైన పరిజ్ఞానం ఉంటేనే ఆయన ఈ మాత్రం ఆ పార్టీని నెట్టుకు రాగలుగుతారు. పైగా ఇక్కడ ఆర్థిక పరమైన అంశాలతో కూడా కూడుకొని ఉన్న రాజకీయాలు, నేటి రాజకీయాలు. ఇటువంటి తరుణంలో అవన్నీ తట్టుకుంటూ మరో పక్కన కక్షపూరితమైన రాజకీయాలు, కులానికి సంబంధించి కుట్రపూరితమైన చర్యలు, వీటన్నిటినీ తట్టుకుంటూ మరి ఇప్పటి వరకు కూడా ఆయన అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేదు. స్టిల్ ఆయన పార్టీని నడిపిస్తూ ఉన్నారు. మరి అటువంటి pawan kalyan గారిని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు ఇట్లా చేయడం అంటే ఆయనకి రాజకీయం అసలు చేయడమే చేత కావట్లేదు అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూనే కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి అంటూ ఉన్నారు. సరే, ఇవన్నీ ప్రక్కన పెడదాం. అసలు pawan kalyan గారు ఇంతకుముందు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయలేదు కదా. ఏది మొన్న మంగళగిరి ఆఫీస్లో చేసిన దానికి ముందు ఎప్పుడు చేయలేదు కదా. మరి చేయకముందు ఎందుకు జరిగిన ఇటువంటి చర్యలు? ఎంతోమంది జన సైనికులు, janasena party అధికార పార్టీ నాయకులు, అధికార ప్రతినిధులు అని చెప్పుకున్న కొంతమంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు pawan kalyan గారి గురించి చాలా గొప్పగా మాట్లాడి అది ఇది ఇది అది అని మాట్లాడిన నాయకులే ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత తోక ముడుచుకొని ఆ పార్టీలో కొంతమంది, ఈ పార్టీకి అనుకూలం కొంతమంది, జనసేన పార్టీకి మాత్రం దూరంగా వెళ్ళిపోయారు. మరి అటువంటి వాళ్ళని ఏమనాలి? కోవర్ట్లు అనరా అప్పుడు? ఖచ్చితంగా అంటారు. సో pawan kalyan గారు ఉద్దేశించి మాట్లాడింది ఇట్లాంటి వ్యక్తులనే. నేను ప్రత్యక్షంగా కొంతమందిని చూశాను, కలిశాను కూడా. వాళ్ళు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు pawan kalyan గారు సూపరు, pawan kalyan గారు దేవుడు అని చెప్పేసి అన్నవాళ్లే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత అసలు pawan kalyan గారు అంటే మాకు పెద్దగా సంబంధం లేదండి, ఇప్పుడు పరిచయం లేదండి, కలవలేదండి అన్న రీతిలో అసలు పవన్ కళ్యాణ్ గారికి దూరంగా జరగడం, అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా జరగడం, ఇక ఆయనకి బలం ఉంది కదా, ఇంకా ఆయనే సూపరు ఆయనే దేవుడు అంటే వెళ్ళారు. ఇప్పుడు ఏమవుతుంది, ఇది ఇదే పరిస్థితి గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఉన్న పరిస్థితి ఇప్పుడు కొంత జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వ్యతిరేకత వలన రావటం వలన ఇప్పుడు అటు నుంచి దూరంగా జరుగుతారేమో. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి వెనకాల ఉండే వాళ్ళల్లో ఎక్కువ శాతం మంది ఎలా ఉంటారు చెప్పమంటారా? ఇదే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలలో కనుక పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సరే ప్రముఖ పాత్ర పోషించడం అంటే ఏదైనా హంగొచ్చిన పరిస్థితి వచ్చింది, ఒక ఇరవై సీట్లు కనుక పవన్ కళ్యాణ్ గారు గెలిచి ఉంటే, గుర్తుంచుకోండి, గెలిచి ఉంటే అప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? అబ్బే మేమే మొత్తం జనసేనకు మేమే, పవన్ కళ్యాణ్ గారు మీ వెనకాల మేమే మేమే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు వెనకాల ఉండేవాళ్ళు. ఆయనకి ఇవాళ ఓటమి ఎదురయ్యేసరికి ఎవరికి వాళ్ళు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఇదే ప్రజలకి ఎట్లా ఉంటుందంటే అధికారాన్ని బట్టి ఎవరికి వాళ్ళు నోరు తిప్పేసుకుంటూ ఉంటారు. సో పవన్ కళ్యాణ్ గారు అంటే ఒకటే మాట మీద ఉంటారు, ఒరే మీరు నా వెనకాల ఉండా ఉండకపోయినా నేను రాజకీయాల్లోనే ఉంటాను, నేను ఒక్కడనే ఉన్నా రాజకీయాలు కొనసాగిస్తాను అన్నప్పుడు ఈ వెనకాల ఉండేవాళ్ళు ఎలా ఉండాలి? ఆయన దారి ఎటుంటే అటే వెళ్ళాలి, ఆయన చెప్పిందే వినాలి, దానికి శిరోధార్యంగా భావిస్తేనే ఆయన వెనకాల ఉండాలి. అంతేగాని ఆయన వెనకాల ఉంటారు, ఆయన తీసుకునే నిర్ణయాలు మాత్రం సమ్మతించరు. ఎలా కుదురుతుంది? కుదరదు కదా. ఇదే పవన్ కళ్యాణ్ గారు అంది, నేను మీ మనోభావాలు దెబ్బతినకుండా చూస్తాను, మీ గౌరవాన్ని తగ్గించేలాగా నేను ప్రవర్తించను, ఖచ్చితంగా మీ గౌరవం అనేది తగ్గకుండా ఉండేలాగా చూస్తాను అని హామీ ఇచ్చారు కదా. మరి అటువంటప్పుడు ఏదో ఇప్పుడు ఆయన ఏదో తొందరపడి చర్యలు తీసుకుంటున్నట్లుగా, ఆయన అన్న వ్యాఖ్యలకి అందరు మనోభావాలు దెబ్బలు తిన్నట్లుగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నేను చూశాను, నాకు బాధేసింది. ఇదేంటి సంబంధం లేని వ్యక్తులు కూడా ఈ విధంగా ఎలా మాట్లాడుతున్నారు? పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఆయన ఏదో ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, యువతలో అభివృద్ధి ఉండాలి, ఒక ఎంటర్ప్రెన్యూర్లుగా భవిష్యత్తు తరాలను తయారు చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. పార్టీలకు అతీతంగా మనం మాట్లాడుకోవాలి. ఇట్లాంటి రాజకీయ నాయకులు వచ్చినప్పుడు ఎవరైనా సరే ఆయన సిద్ధాంతాలను మెచ్చి వెళ్ళినప్పుడు ఈ విధంగా ఉండాలి. కానీ ఇక్కడ పార్టీలో ఉంటారు, వేరే పార్టీకి అనుకూలంగా మాట్లాడుతూ ఉంటారు. చాలామంది ఉన్నారు జనసేన పార్టీలో కూడా. పవన్ కళ్యాణ్ గారు అంటే అపారమైన భక్తి ఉంటుంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దాము, జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి అని అని చెప్పేసి అంటారు. అది ఎలా కుదురుతుంది? ఒకటి కుదిరితే సినిమాల పరంగా పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం, రాజకీయ పరంగా వెళ్ళమాకండి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి. రాజకీయ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఉండండి, లేదా పవన్ కళ్యాణ్ గారికి అసలు టచ్లో ఉండమాకండి. పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్కి వెళ్ళాలంటే చూడండి రెండు, అంతేగాని పవన్ కళ్యాణ్ గారు మీటింగ్లకి వెళ్ళడం ఎందుకు? అది రాజకీయ మీటింగ్ కదా, ఆయన ఏం అక్కడ డ్యాన్స్లు వేయరు, స్టెప్పులు వేయరు.
సో ఇక్కడ ఈ రెండు పరస్పరమైన డిఫరెంట్ డిఫరెంట్ జోన్స్ అవి. ఇది ఎంటర్టైన్మెంటు, ఇది పాలిటిక్స్. కానీ ఇక్కడ pawan kalyan గారు అంటే ఇష్టం, మరలా దీన్ని కొంతమంది మై మైకుల్లో కూడా అబ్బా నాకు pawan kalyan గారు అంటే విపరీతమైన అభిమానం, కానీ నేను నా ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి, ఇట్లాంటి పొల్యూటెడ్ పాలిటిక్స్ అనమాట. సో దీన్ని బట్టి ప్రజలకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు? ఇక్కడ pawan kalyan గారు పదే పదే చెబుతున్నది ఏంటి? తెలుగుదేశం పార్టీతో పొత్తులో వెళుతున్నాము, తెలుగుదేశం పార్టీ వెనకాల వెళ్ళట్లేదు, తెలుగుదేశం పార్టీతో కలిసి వెళుతున్నాము అని చెప్పేసి క్లారిటీ ఇచ్చారు. సో దీనికి పల్లకి మోస్తారా? ఎంతకాలం భుజాలు కాయలు కాసిపోతున్నాయి. సార్ pawan kalyan గారు పార్టీ పెట్టలేదండి, మోస్తానే ఉంటారుగా తెలుగుదేశం పార్టీకో వైసీపీకో. మరి ఇదే వైసీపీ లేనప్పుడు కాంగ్రెస్కి మోసారుగా, నేషనల్ పార్టీయేగా, మరి అప్పుడు న్యాయం చేయించుకోలేపరే. ఇదే కాపు సామాజిక వర్గ నేతలు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతూ ఉంటారు, కాపు సామాజిక వర్గాలను pawan kalyan గారు తాకట్టు పెడుతున్నారని. pawan kalyan గారు పార్టీ పెట్టలేదు, అప్పుడు ఎవరికి తాకట్టులో ఉండారు వీళ్ళందరూ? ఇప్పుడేం మాట్లాడరు. కానీ pawan kalyan గారు రాజకీయ పార్టీ పెడితే మాత్రం కాపులందరూ తాకట్టులోకి వెళ్ళిపోతారు. pawan kalyan గారు రాజకీయ పార్టీకి ముందు, ప్ర ప్రజారాజ్యం పార్టీకి ముందు కాపులందరూ మరి తాకట్టులో లేరు. ఎవరికాళ్ళు బా బ్రహ్మాండమైన ఫ్రీడంలో ఉన్నారు, అన్నీ ఉన్నారు. రాజ్యాధికారం రాకపోయినా రాజ్యకా రాజ్యాధికారం వచ్చినట్లే ఫీల్ అవుతూ ఉన్నారేమో బహుశా. ఇది అర్థం చేసుకోవాలి. ఇవే ఉండవు. ఒక్క pawan kalyan గారు వచ్చినప్పుడు మాత్రం కాపులందరూ పల్లకీలు మోస్తున్నారనే విషయాన్ని మాత్రమే తెరపైకి తీసుకొస్తూ ఉంటారు. సో ఇక్కడ pawan kalyan గారు ఏంటి, ఆయన సిద్ధాంతాలు ఏంటి, ఆయన వ్యవహార శైలి ఏంటి, మరి ఆయన అర్థం చేసుకుని వెళ్ళి ఆయన పార్టీలో ఎందుకు అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడారే తప్ప ఆయన వెనకాల ఉన్న కార్యకర్తల్ని అవమానపరచాలనే ఉద్దేశంతో కాదు అని చెప్పేసి జనసేన పార్టీలోని ప్రధానమైన కొంతమంది వ్యక్తులు నాతో స్వయంగా మాట్లాడిన అంశాలు ఇవి. సో ఈ నేపథ్యంలో దాన్ని వక్రీకరించి మొత్తానికి ఇక్కడ జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుని విచ్ఛిన్నం చేయాలి వీలైనంత వరకు, గ్రౌండ్ లెవెల్లో కలవట్లేదు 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 అనే అభిప్రాయాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. సో అలా ఎస్టాబ్లిష్ చేయగలిగితేనే వైఎస్ఆర్ పార్టీ రాబోయే ఎన్నికల్లో గెలుపొందడానికి అవకాశం ఉంది. ఇది ఆఖరి అస్త్రంగా ప్రయోగిస్తున్నారు అనే విషయాన్ని వాళ్ళు కూడా చెప్పడం వలన ఇట్లాంటి అంశాలన్నీ కూడా తెరపైకి వచ్చినాయి. సో ఇక్కడ ముఖ్యంగా జన సైనికులు గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, pawan kalyan గారు మా దేవుడు, మేము ఆయన భక్తులం అని మాటలు చెబితే కాదు. ఆయన ఒక గీత గీస్తే ఆ గీతకి కట్టుబడి ఆయన చెప్పిన దానికే ఫాలో అవ్వగలిగితేనే ఆయన వెనకాల ఉండాలి. ఎవరే కాదు, ఈ నాయకుడే కాదు, ఏ నాయకుడైనా సరే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఇది కాదు అదని చెప్పేసి ఎవరైనా మాట్లాడతారా? మా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడుతున్నారు, మా జగన్మోహన్ రెడ్డి గారు అలా అంటున్నారని చెప్పేసి వైసీపీలో ఎవరైనా అనమనండి? అనరు, అనలేరు కూడా. ఎందుకో మీకు తెలుసు. మరి అదే విషయాన్ని ఎక్కడ ఎందుకు కలగలుగుతున్నారు? అది మీరే ఆలోచించుకోవాలి. సో మొత్తం మీద pawan kalyan గారికి ఇప్పుడు నేను చెప్పిన అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని అసలు ఆయన రాజకీయానికి పనికి వస్తాడా పనికిరాడా, అసలు ఆయనకి రాజకీయం చేయటం వచ్చా రాదా అనేది మీరే ఆలోచించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారు రాజకీయాల్లో పనికొస్తాడా లేదా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.